గ్రూప్స్ మరియు బిఎస్సి టెట్ మరియు ఐసెట్ ఎన్సెట్ పాలిసెట్ సంబంధించిన ఏమేమి అవసరాలు ఉన్నాయో సో విద్యార్థుల ద్వారా తెలుసుకొని సో మన ఆర్మూర్ గ్రంథాలయానికి మా రోడ్గోవా ఫార్మూర్ తరఫున ఇక్కడ బుక్స్ గ్రేయడం చేయడం చేయడం జరిగింది సో ఈ సందర్భంగా అధ్యక్షుడు పట్వారి గోపల్కృష్ణ గారు మాట్లాడకూడదు మిత్రుల మీకు అందరికీ రోటరీ క్లబ్ ఆర్మూర్ ఎప్పుడు ఆపదలో వారికి సాయం చేయడానికి మనకు వస్తూనే ఉంటుంది ఇంతకుముందు కూడా తెలుసు ఇంతకు ముందు మనం మనము ఫ్యాన్స్ లేక కూలర్స్ లేకపోతే అప్పుడు కూడా రిక్వెస్ట్ చేస్తే అప్పుడు మనకు రెండు కూలర్స్ నాలుగు ఫ్యాన్లు రిపేర్ చేయించడం కూడా జరిగింది కొన్ని బుక్స్ కూడా అప్పుడు డొనేట్ చేసినాము అప్పుడు సార్ గారు ఉండేది అప్పుడు ఆయనను పిలిపించడం పైన కూడా రూమ్ వేయించడానికి ప్రయత్నం చేస్తున్నాము కాంపిటీషన్ అంటే మన ఆర్మూర్ లైబ్రరీ అంటే ఒక మంచి పేరు సంపాదించాలి ఇక్కడ చాలామంది గవర్నమెంట్ ఉద్యోగాల్లో గ్రూప్ వన్ గ్రూప్ టూ ఇలా పెద్ద పెద్ద ఉద్యోగాల్లో వచ్చి మళ్ళీ లైబ్రరీ యొక్క అభివృద్ధికి పాడుపడాలి అని ఉద్దేశంతో లైబ్రరీన్ గారికి వచ్చి కనుక్కుంటూ మిమ్మల్ని కూడా కనుక్కుంటూ మరి వైఫై వస్తుందా లేదా ఫ్యాన్లు వస్తున్నాయా లైట్లు వస్తుందా కనుక్కుంటూ నా వంతు సాయం చేస్తున్నాను మనం ఎప్పుడు ఏం అవసరం వచ్చినా రోటరీ క్లబ్ వాళ్ళు అడగగానే వాళ్ళు ముందుకు వచ్చి ఇప్పుడు వాళ్ళ సిస్టర్ కూడా డొనేట్ చేస్తుంది అంటే మనము అంటే మీకోసం ఎంత వాళ్ళు తాపత్రయపడుతున్నారు దయచేసి మేము బాగా చదివి కష్టపడి మన ఆరుమూరు లైబ్రరీ మంచి పేరు పెంచి వారికి కూడా మంచి పేరు తీసుకొస్తారని మీరు భవిష్యత్తులో మంచిగా స్థిరపడాలని కోరుకుంటూ ధన్యవాదాలు మీరు కూడా భవిష్యత్తు వీరి తరఫున నేను కోరుతున్నాను ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు చాలా మంది విద్యార్థులు వచ్చి ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది అదేవిధంగా వీరికి మెటీరియల్ అనేటువంటి చాలా అవసరం ఉంది సార్ గారు తెలుపడం జరిగింది స్కూల్ ద్వారా సో మా యొక్క రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు గురించి మా యొక్క సోదరి మనీ ఇక్కడే మనం జరిగామని పక్కనే ఉంటారు తను డాక్టర్ అమెరికాలో స్థిరపడ్డారు వారు మనకి డొనేషన్ డొనేషన్ చేయడం జరిగింది బుక్స్ కోసం సో మా యొక్క సోదరి డాక్టర్ ప్రమీల గారికి మనస్ఫూర్తిగా రోటరీ క్లబ్ ఆఫ్ ఆత్మూర్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము సో తను పంపినటువంటి ఒక దాదాపు ఏడు వేలు వంటగల బుక్స్ ఇవ్వడం జరుగుతుంది నేడు ఇవి కాకుండా ఇంకా మీకు ఏదైనా అవసరం ఉంటే మన గారికి తెలిపినట్లయితే అది కూడా మేము ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఎందుకంటే మనకు తెలుసు లేకలేక పడ్డే జాబ్స్ అనేటువంటిది అందరూ ఎంతో ఉత్సాహంతో ఉన్నారు సో అదే విధమైనటువంటి ఉత్సాహాన్ని కొనసాగిస్తూ మన మధ్యలో ఎక్కడ కూడా బ్రేక్ కావద్దు అంటే మనకు జీవితం అంటే ఎన్నో సమస్యలు ఆటుపోట్లు వస్తూ ఉంటాయి ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా మన యొక్క గమ్యం అనేటువంటిది కేవలం ప్రభుత్వ ఉద్యోగమే అని నిర్దేశించేసుకొని ప్రిపేర్ అయిన వారికి మాత్రమే విజయం తక్కుతుంది సో మనము ఎంత సమయం ఇచ్చినామనే దానికంటే కూడా ఎంత చదివామన్నది మరి మనలో మనం మననం చేసుకొని చదివితే తప్పకుండా విజయం పొందుతారు మా యొక్క రోజుల్లో ఆరుమూల తరఫున ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా మీరు విజయం సాధించి ప్రభుత్వ ఉద్యోగాలు పొందాలని అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ కావాలని రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో స్థానిక మన ఆర్మూర్ లైబ్రరీలో ఇక్కడికి వచ్చేటువంటి విద్యార్థులు ప్రిపరేషన్ కోసం కొన్ని మెటీరియల్స్ అవసరం ఉన్నాయని దత్తాత్రి గారు మాకు తెలపడం జరిగింది సో ఆ యొక్క సంబంధించినటువంటి మెటీరియల్ మొత్తాన్ని సమకూర్చడం జరిగింది దీనికి గాను మా యొక్క సిస్టర్ గారు అమెరికాలో డాక్టర్ గారు ప్రమీల గారు దీనికి స్పాన్సర్గా వ్యవహరించారు తను రోటరీ క్లబ్ ద్వారా చేస్తున్నటువంటి మా యొక్క వివిధ కార్యక్రమాలు చూసి స్పందించి తను కూడా మీరు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు కొనసాగించండి ఇంకా తను రోటికి ఒక ఫార్ముల ఆధ్వర్యంలో మనకు కొంత అమౌంట్ పంపడం జరిగింది సో దాని నుంచి మనము ఈరోజు లైబ్రరీకి చాలా అమూల్యమైనటువంటి పుస్తకాలను సమకూర్చడం జరిగింది సో దీన్ని ఉపయోగించుకొని విద్యార్థులు తమ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ జాబ్ గురించి కానీ చక్కగా ప్రిపేర్ అయ్యి సక్సెస్ సక్సెస్ సాధించాలని మా యొక్క క్లబ్ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి చేసినటువంటి సిగరెట్ తులసి అదేవిధంగా కోషాధికారి లక్ష్మీనారాయణ ఫాస్ట్ అసిస్టెంట్ గవర్నర్స్ మురళ్యాన గారు విజయసారథి గారు అదేవిధంగా ఫాస్ట్ ప్రెసిడెంట్స్ ప్రవీణ్ గారు మరి రోటరీ సభ్యులు చౌటి లింబాద్రి గారు మానస గణేష్ సార్ గారు వీళ్ళందరికీ కూడా పేరు పేరున శుభాభివందనలు తెలియజేస్తాం థ్యాంక్ యూ ఫార్మూర్ పట్టణంలో రోటరీ ఫార్ము ఆధ్వర్యంలో గ్రంథాలయంలో చదివే పాఠకుల కోసం పోటీ పరీక్షలు బిఎస్సి టెట్ మరియు గ్రూప్స్ ఐసెట్ ఎంసెట్ లాంటి వివిధ పోటీ పరీక్షల అవసర నిమిత్తం మా కజిన్ సిస్టర్ గారు డాక్టర్ ప్రమీల గారు స్పాన్సర్ చేసిన ఈ బుక్స్ని మనం ఈ ఆర్మూల్ గ్రంథాలయంలో వితరణ చేయడం జరిగింది సో గతంలో కూడా కూలర్స్ నీడేడు ఉంటే కూలర్స్ తర్వాత ఎగ్జామ్ ప్యాడ్స్ బుక్స్ వివిధ రకాలుగా మేము సేవలు అందించాము అందులో భాగంగానే ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూల్ ఆధ్వర్యంలో గ్రంథాలయానికి వితరణ బుక్స్ వితరణ చేయడం జరిగింది సో అధికారులు కూడా ఈ లైబ్రరీ గ్రంథాలయం యొక్క అభివృద్ధి ఏమేమి అవసరం ఉన్నాయో నిధులను కేటాయించి ఆర్మూర్ గ్రంథాలయాన్ని ఒక ఆదర్శ గ్రంథాలయంగా శిక్షిద్దేందుకు అధికారులు కానీ కలెక్టర్లు కానీ తోడ్పడి అభివృద్ధి చేయాలని మా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్